హాయ్ హలో అండి, ఇది నా ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగే అయితే పెసరపప్పు పెట్టేశానండి నేను. పెసరపప్పు చారు చేద్దాం కదా అని పక్కనైతే పాలు కాస్తూ ఉన్నాను. యాక్చువల్గా కాఫీ కలుపుకుని తాగాలనిపించి. సో ఇదైతే జావండి. రెగ్యులర్గా అయితే జావ కాస్తూ ఉంటాను కదా, అంతే కాచిందనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే తీయలేదు నేను, సో అది స్కిప్ అయింది. ఆ తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత వంట చేసే దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేశానండి తీయడం. సో ఆకుకూర అయితే ఉంది, ఇదేంటి 2 డేస్ బ్యాక్ తీసుకున్నది. సో మెంతుకూర అనమాట. ఇది వచ్చేటప్పటికి మెంతుకూర ఎప్పుడు కూడా నేను కందిపప్పులో వేయనండి, పెసరపప్పులో వేయడానికి బాగా ఇష్టపడుతూ ఉంటాను. ఈ ఆకుకూరలు కొనడం ఒక పెద్ద టాస్క్ అయితే వీటిని శుభ్రం చేసుకోవడం ఇంకా పెద్ద టాస్క్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట నా ఫీలింగ్ ఎందుకో. సో ఫస్ట్ అయితే చివర్లు కాడలు కట్ చేసి మిగతాదంతా చాకుంటే చాకుతో కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. సో అదైతే ఒక పక్క అవుతూ ఉంది కదా, రైస్ అది కూడా కడిగి పెట్టేశానండి. సో ఈ కందిపప్పు అయితే సో మీరైతే ఇక్కడ చూస్తూ ఉన్నట్టు బాగా వేడిగా అది ఉంటుందండి. సో అలానే తీసేస్తున్నాను అనమాట వీడియో అయితే. నా పెసరపప్పు అయితే కొంచెం వరకు మగ్గిపోవచ్చింది. ఇది పొడిపప్పులా ఉంటేనే చాలా బాగుంటుందండి చేసుకోవడానికి ఏంటి, తినడానికి ఏంటి వీటికి. ఇది ఎప్పుడూ కూడా మా అమ్మమ్మ చేస్తూ ఉంటుంది అనమాట ఇంట్లో. మెంతికూర ఎప్పుడు తీసుకున్నా నేను కూడా ఇంట్లో ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. పప్పు అంతా మగ్గిపోయింది కదా, ఆ తర్వాత ఆకుకూర వేస్తే కొంచెం వాటర్ ఉందనిపించుకుని సరిపోతుంది. ఆకుకూర కాబట్టి చాలా ఫాస్ట్గా మగ్గిపోతుందండి. ఈలోపు జస్ట్ అలా బంగాళదుంపలు అయితే తీసుకుని నేను బంగాళదుంపలు అయితే చెక్కు తీయడం అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా బంగాళదుంపలు తీసి రెడీగా పెట్టేసుకున్నాను కదా, సో ఫ్రై కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి అని ఇవైతే చకచక్క మొత్తం చెక్కు తీసేసానండి. మీకు ఏది చేయడం కనిపించదు, చేసిన తర్వాత అవుట్పుట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ చెప్పాను కదండి, నేను ఒక హ్యాండ్తో తీసుకోవడం మీదట నాకు అలాగే వస్తుంది, అలాగే అవుతుంది. చేసినప్పుడు తీయడం అవ్వట్లేదు ఒక్కోసారి 2 హ్యాండ్స్తో చేసేది. సో ఫైనల్గా అయితే పొటాటో ఫ్రై కూడా రెడీ చేసేసానండి. నేను ఎప్పుడు పొటాటో ఫ్రై చేసినా ఇలానే చేస్తూ ఉంటాను అన్నమాట. కొంచెం పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ ఫస్ట్ కలిపేస్తానండి. కలిపేసి ఆ తర్వాత మాత్రమే ఆయిల్లో వేస్తాను పీసెస్. ఎందుకో తెలీదు, మేము ఎప్పుడు చేసుకున్నా ఇంట్లో ఇలానే చేస్తాం, మా గ్రాండ్ మా మామ ఇలానే చేస్తారు. సో అదే అలవాటుగా నేను కూడా ఇలానే చేసేస్తాను అనమాట. బ్లాక్ రావడం అని యాక్చువల్గా ఆయిల్ కారం అది తగిలితే బ్లాక్ వచ్చేస్తాయి అని అనుకుంటూ ఉంటాము, నల్లగా వచ్చేస్తుంది కదా మనకి కారం, అలా ఏం రాదండి. కొంచెం అయితే పసుపు నేను ఆయిల్లో కూడా యాడ్ చేశాను అనమాట.
యాడ్ చేసి ఫాస్ట్గా ఈ పీసెస్ అన్నీ కలిపేసి కొంచెం ఆయిల్ హీట్ ఎక్కగానే ఇప్పుడు తీసుకెళ్ళి వాటిలో కలిపేస్తాను, ఆయిల్లో వేసేస్తాను అనమాట నేను. నాకు ఎప్పుడూ కూడా రెగ్యులర్గా చిప్స్ లాగా బాగా వస్తుందండి టేస్ట్ అయితే మటుకి. కొంచెం ఆయిల్ ఒక రవ్వ ఎక్కువే వేసినా నేను ఏం చేస్తానంటే పీసెస్ని పక్కకు తీసి తర్వాత ఆయిల్ అయితే వంపేస్తానండి. ఆయిల్ ఏం దానిలో ఉంచను. అమ్మో ఇంత ఆయిలా అని చెప్పేసి మీరు కూడా ఏం కంగారు పడవసరం లేదు. ఇదే కొంచెం ఆయిల్ తక్కువ నేను ఎప్పుడు పొటాటో ఫ్రైని ప్రిఫర్ చేస్తూ. సో ఇక్కడైతే ఒక పక్కన పెసరపప్పుకి తాలింపుకి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఈ తాలింపులో అయితే స్పెషల్గా పప్పులో మనం ఎప్పుడు ఈ మినపప్పు వేయం కానీ ఈ తాలింపుకి వేస్తామండి. కొంచెం కరకరలాడుతూ నవ్వులుతూ దానికి అది బాగుంటుంది అనమాట. ఎలా అంటే తిన్నప్పుడే తెలుస్తుంది ఆ ఫీల్ ఏంటన్నది. ఆ పెసరపప్పు యాక్చువల్గా మనం పొడిపప్పులు అంటే తాలింపు ఇలానే వేసుకుంటాం, అందరికీ తెలిసే ఉంటుంది, ఒక ఐడియా ఉండే ఉంటుంది. నాకు తాలింపు సౌండ్ అంటే ఎంత ఇష్టమోనండి. ఇప్పుడు మీరు కూడా వినేయండి. కరివేపాకు వచ్చినప్పుడు వస్తుంది ఆ సౌండ్ బాగుంటుంది. బట్ అప్పుడైతే నాకు భయం వేస్తూ ఉంటుందండి, ఫోన్ మీద ఎక్కడ చింటు పడుతుందా అని చెప్పి చాలా భయపడుతూ ఉంటాను. సో నేనైతే రెగ్యులర్గా ఇంగువ తాలింపులో కంపల్సరీ కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేస్తానండి, అదైతే కంపల్సరీ అనమాట. మోస్ట్లీ ఎక్కువ పప్పులు చేస్తూ ఉన్నప్పుడు పచ్చళ్ళు ఇలాంటి వాటిల్లోనే. తాలింపు అయితే అయిపోయింది కదా, ఇంకా దీనిలో వేసేసాను. జస్ట్ తిప్పాలి అంటే నేను ఇంకా ఫోన్ పక్కన పెట్టాలి, ఆ తర్వాత మాత్రమే తిప్పడానికి నాకు వీలు పడుతుందన్నమాట. సో పక్కనే అయితే రైస్ కూడా మొత్తం కడిగి పెట్టేశాను కదండి, ఆ రైస్ కూడా ఇప్పుడైతే బాయిల్ చేసేస్తాను అనమాట. ఈ పక్కన ఈ తాలింపు ఏంటి అంటే మజ్జిగ చారు కూడా చేసుకుందాం అని అనుకున్నాను, అందుకే ఇంకా మజ్జిగ చారు కూడా చేస్తున్నాను అనమాట. అంటే పెరుగు తాలింపు అంటారు కదా అదండి. ఇంకా నేనైతే చేసి పెట్టాను అనమాట. ఇదైతే పొద్దున్న తాగ్గా మిగిలిన జావా, ఇంకా పెరుగు చారు, పప్పు ఫ్రై అనమాట. ఇంకా పప్పు ఫ్రై ఉన్నాయంటే ఇంకేం అవసరం లేదు కదండి ఎవరికైనా. జనరల్గా పప్పు ఫ్రై మెంతికూర ఆకుకూరకు తగినంతే తీసాను కాబట్టి కొంచెం పెరుగు తాలింపు కూడా పెట్టాను అనమాట. ఇంకా ఒక పక్కన అయితే గోరింటాకు రుబ్బడం అనమాట. గోరింటాకు రుబ్బేది ఎలా అంటే చూడండి, కవర్ వేసేసుకున్నాను నేను చేతికి, కానీ ఫైనల్గా చేతితో పెట్టుకుని పట్టుకుని పెట్టుకోవడం అయితే తప్పలేదండి. ఇంకేం చేస్తాం, అంతే కదా. ఇంటి దగ్గర అయితే మమ్మీ పెడద్ది ఎప్పుడు కూడా హ్యాపీగా.
హాయ్ హలో అండి, నేనైతే నిన్న కష్టపడి మరీ వెళ్ళి ఎండలో కోసుకున్నాం అనమాట. నేను మా అపార్ట్మెంట్లో నైబర్ కలిసి వెళ్ళి కోసుకున్నామండి. కోసుకుని ఫైనల్గా అయితే గోరింటాకు తెచ్చేసుకున్నామండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా కూడా రుబ్బేసాను అనమాట. రుబ్బడం అంటే చేత్తో ఏం రుబ్బలేదులేండి, మిక్సీలో అయితే వేసేసాను. సో ఇప్పుడైతే ఇంకా పెట్టుకోవడం ఒకటే లేటు. పెట్టుకున్నాక ఎలా ఉన్నది ఏంటి అన్నది అయితే మీ అందరితో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అసలు యాక్చువల్గా నేను ఎందుకు ఇంత చేయాలండి? హ్యాపీగా మా వారైతే పొలంలోది గోరింటాకు కోసి తెచ్చుకుని వచ్చారు. మా అత్తయ్య గారు అయితే శ్రమ ఏం లేకుండా చక్కగా మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసి పెట్టారు. కాకపోతే నాకు ఉంది చూసారా, ఊరు వెళ్తే అసలు టైమే సరిపోలేదండి. మమ్మీ వాళ్ళ ఇంటికి అక్కడికి ఇక్కడికి బయటికి అటు ఇటు తిరిగేసి మొత్తం అనవసరంగా ఇంత శ్రమ పడవలసి వచ్చింది. నేను ఇంటి దగ్గర హ్యాపీగా మా అత్తగారు అన్నీ చేసి పెడితే నేనైతే పెట్టుకోలేకపోయానండి. కానీ ఇంక ఇప్పుడు తప్పదు కదా, ఇంకా కోరిక ఉంది అంటే పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే పెట్టేసుకుంటాను.
పెట్టుకోవాలంటే మా నైబర్ ఏమన్నారంటే కింద ఫ్లోర్ మీద అయితే మనకి ఈజీగా వాష్ అయిపోద్దండి, కిందకి వచ్చేద్దరు మీరు అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడైతే నేను నడుచుకుని కిందకి వెళ్ళిపోతున్నాను అనమాట. అందరం కలిసి ఇంకా కిందే పెట్టుకుందామని డిసైడ్ అవ్వాము. ఇక్కడైతే గోరింటాకు పెట్టేశానండి. ఇప్పుడైతే మీకు పేడ అలకడం, ఇల్లు అద్దడం అంటారు చూసారా, ఆ రేంజ్లో అయితే మీకు ఒకటి కనిపిస్తుందండి. ఆ విన్యాసం అంతా మీరు చూడొచ్చు అనమాట. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ పాపం మా మామ పెడతారు, హ్యాపీగా కూర్చుంటాను. ఇదే ఫస్ట్ టైం అండి నా అంతటి నేను పెట్టుకోవడం. మా మమ్మీ కాల్కి ఇలా పెడతాను అన్నా సరే వద్దు వద్దు మమ్మీ వద్దు అంటాను స్టైల్గా. కానీ మా మమ్మీ బాగుంటుందమ్మా పెట్టుకోవాలి పెట్టుకోవాలి అని పెడుతూ ఉంటారు. సో ఈ ఇయర్ అయితే నేనే పెట్టుకున్నానండి ఫస్ట్ టైము. ఎలా పెట్టుకున్నాను ఏంటన్నది ఫైనల్గా గోరింటాకైతే ఇలా పెట్టేసుకున్నానండి మొత్తానికి. అంటే ఒక చెయ్యి అయితే ఇంకా రైట్ హ్యాండ్ అయితే మా ఫ్రెండ్ని పెట్టమన్నాను అనమాట, మా అపార్ట్మెంట్లో ఉండి. ఒక చెయ్యి అయితే నేనే పెట్టేస్తే. సో ఇంకా మరీ వ్లాగ్ని అయితే ల్యాగ్ చేయకుండా ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకో గోరింటాకు పెట్టుకుంటే ఇంకా వీడియో ఏం తీస్తాను, సో అందుకే అనమాట. వీడియో నచ్చితే please like, share and comment. Thank you. మీకు వీడియో అంతేం బోర్ కొట్టి ఉండదండి. సో ఫైనల్గా అయితే నేను ఎలా పెట్టుకున్నాను. వీడియో నచ్చితే.